అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ మోత్కూర్. ఈరోజు వికారాబాద్ జిల్లా కులకచర్ల మండలం గొల్లదొడ్డి తండా, దాసనాయక్ తండా గ్రామ పంచాయతీకి అయినటువంటి ఈ తండా ఇక్కడ ఒక నాయకులు ముందుకు రావడం జరిగింది. ఎందుకు ముందుకు రావడం జరిగిందంటే అక్కడ ఉన్నటువంటి ఒక గుడిని నిర్మాణంగా తన లక్ష్యమే గుడిని నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ముందరికి రావడం జరిగింది. అసలు ఎందుకు నిర్మాణం జరిగింది, అసలు నిర్మాణం చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, మరి మొదటి నుంచి చివరి దాకా తనే ఎందుకు ముందుకు రావడం జరిగిందని కొన్ని విషయాలు తెలుసుకోవడానికి తన దగ్గరికి రావడం జరిగింది. తన పేరేంది, తన వ్యక్తిగత చరిత్ర ఏంది, ఈ నిర్మాణం ఎందుకు పూర్తి చేయాల్సి వచ్చింది అనే అంశాలను తెలుసుకోవడానికి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. కాబట్టి తనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే. నమస్తే.
అన్న అంతా మంచిగా?
మంచిగా.
Okay right. ఇప్పుడు మీ దగ్గరికి రావడం ఏందన్న అంటే శివరాం నాయక్ అని మీరు, డెగావత్ శివరాం నాయక్.
అవును. అవును.
అయితే ఇక్కడ ఒక గుడి నిర్మాణం జరుగుతుంది అన్నారు.
అవును.
దాని విషయం తెలుసుకోవడానికి మీ దగ్గరికి రావడం జరిగింది.
మంచిగా.
అసలు ఏమి గుడి మీరు నిర్మించేటటువంటి గుడి పేరు ఏం పేరు అసలు?
పల్లెగడ్డ మైసమ్మ.
ఓకే.
ఈ పల్లెగడ్డ మైసమ్మ అనేది పూర్వం నుంచి ఇక్కడ ఒక చిన్నగా టెంపుల్ ఉండేది పూర్వం.
పూర్వం ఎన్ని సంవత్సరాల క్రితం?
అంటే ఇది దాదాపు 350 సంవత్సరాల క్రితం అంటే ఇక్కడ మా ఎవరికి తెలియదు.
ఓకే.
దాదాపు చాలా రోజుల క్రితం ఉన్న అమ్మవారు ఇక్కడ చిన్నగా ఒక టెంపుల్, అంటే ఒక రాయితోటి చిన్నగా ఉండేది.
ఓకే. అదే వెనకటికి అట్లా మొక్కేవాళ్ళు కూడా.
వెనక మొక్కేవాళ్ళు అట్లా పెట్టి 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 ఇక అట్లా తర్వాత అట్లనే జరుగుతున్న ప్రతి ఒక్కరు వచ్చారు ఇక్కడ దీనిపైన.
అవును. ఓకే.
వచ్చినాక తర్వాత సర్పంచులు పోయారు, జడ్పీటీసీలు పోయారు, ఎంపీపీలు పోయారు, ఎమ్మెల్యేలు వచ్చారు అందరు ఈ టెంపుల్ కాడికి.
ఓకే.
ప్రతి ఒక్కరు మొక్కిన వాళ్లకు చాలా ఎటువంటి మంచి జరిగింది ఇక్కడ.
మంచి జరిగింది. అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఈ క్వశ్చన్ అంటే పల్లెగడ్డ మైసమ్మ అన్నారు మీరు, అంటే మీకేమన్నా ముక్కు ఉండేనా?
అవును. అయితే మాకు మొక్కు అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఇటుకెళ్ళి నా వచ్చేది మా అత్త మామూళ్ళ తండ ఇది.
ఓకే.
అత్త మామూళ్ళ తండ అంటే నేను మ్యారేజ్ చేసుకున్నా ఫస్ట్ టైంలో ఇద్దరము భార్యాభర్తలు మేము ఇక్కడ నిలబడి మొక్కాను. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది అప్పుడు.
ఓకే.
ఏం లేదు మాకు, తిన్నికే లేదు, ఏం లేదు, ఎంత ఘోరంగా ఉన్నది అప్పటికి.
ఓకే.
అమ్మవారు మొట్టమొదలు మా నాయన గారికి రూపాయి ఎప్పుడు మొక్కనికి వచ్చినా అక్కడ గుళ్ళో రూపాయి దొరికేది.
ఓకే.
అయితే ఆ కటువు కాలంలో రూపాయి అంటే దానికి ఒక 3 నెలలు 2 నెలలు జరిపేదంట అప్పుడు మా నాయన.
కటోకాలం అప్పుడు రూపాయి ఎక్కువ. ఓకే.
అటువంటి దానికి ఒక రూపాయి వచ్చినప్పుడు మొక్కిపోతే రూపాయి దొరికేదంట. రూపాయి తీసుకొని ఒక 2 నెలలు 3 నెలలు కాసం ఒక్కొక్క పైసా కదా కాలంలో.
అవును.
ఆ కాలం ప్రకారంగా జరిపారు. జరిపిన తర్వాత ఇట్లా దానికి ఒక పైసా కలిపి మళ్ళీ పెట్టిపోతే మళ్ళీ ఇంకో రూపాయి వచ్చింది.
ఇంకో రూపాయి ఇచ్చింది.
మళ్ళీ అదే విధంగా అదే అట్లా కొన్ని రోజులు జరిపిన తర్వాత అదే విషయం మాకు చెప్పారు. ఇక్కడ అమ్మవారు చాలా చాలా సత్యవంతురాలు, ఎందుకు బేటా ఇది ఎప్పుడైనా మర్చేది కాదు, మమ్మల్ని మనకు నడిపిన అమ్మాయి.
అంటే మీ అమ్మ చెప్పింది, మీ నాయన.
మా నాయన చెప్పాడు, మా నాయన మా అమ్మ అందరికీ చెప్పారు. ఇది చెప్పిన తర్వాత ఈ విధంగా కొన్ని రోజులు ఇట్లా గడిచింది. గడిచిన తర్వాత ఇట్లా అంత అయిపోయిన తర్వాత మా నాయన 91లో కాలమయ్యాడు.
ఓకే.
అయిపోయిన తర్వాత నా మ్యారేజీ 93లో అయిపోయింది.
ఓకే.
అయిపోయిన తర్వాత నేను ఇక్కడ మొక్కి మా నాయనకి ఇంత సహకారం చేసింది, ఇప్పుడు మమ్మల్ని కూడా ఏమైనా చేస్తుంది అనుకొని మా పరిస్థితి చాలా ఘోరంగా, కటువు కాలం నుంచి కూడా అప్పటి నుంచి చాలా ఘోరంగా, మాకు భూములు లేవు, ఏం లేవు. ఇట్లేం గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, అదే 3 ఎకరాలు 4 ఎకరాల ల్యాండ్స్, అవి ఇట్లా జీవగంజి కోసుకుంటా జరిగేది. జరిగిన తర్వాత ఇక అమ్మవారిని, అమ్మ నన్ను కూడా మీ వద్దిన మంచిగా నన్ను సహకారం చేస్తే నేను కూడా నాకు ఒక ఇల్లు మంచి చెడు కట్టుకుంటే నేను కూడా నీకు ఒక ఇల్లు కట్టిస్తానని నేను అమ్మవారికి నిలబడి ఒక కాలు మీద మొక్కుకున్నాను.
మొక్కుకున్నారు.
మొక్కుకున్న తర్వాత ఇట్లా కొన్ని రోజులు జరిగిన తర్వాత ఇంతో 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 అమ్మవారు నా దృష్టిలో రావటే వచ్చినంత వరకు నా జరుగుతున్నది.
ఓకే.
అట్లా జరుగు సమయంలో ఇంత ఇంత నాకు కొంచెం ఇంకా అమ్మవారు ఇంత ఇంత బలం కాబట్టి డెవలప్ అయిపోతున్నా.
ఆర్థికంగా బలమవుతుంది, డెవలప్ అవుతున్నావు,
అమ్మవారు ఇంత నాకు సహకారం అయినట్లు నాకు ఎవరు లేరు, ఇక నా అన్నలు లేరు, దమ్ములు లేరు, అన్నలు నలుగురు, కానీ నాకు ఎవరు సహకరించేటోళ్ళు లేరు.
సహకారం. అది ఆర్థికంగా సపోర్ట్ లేదు.
పాపం వాళ్ళ పరిస్థితి ఘోరంగా. మేము చదువుకున్న వాళ్ళం ఎవరం లేవు, మా ఇంట్లో ఎవరు ఉద్యోగస్తులు లేరు, ఏం లేదు.
నువ్వేం చదువుకోలేవన్నా?
నేను 8th class వరకే చదువుకున్నప్పుడు ఇక్కడ ముజాద్పూర్లోనే 8th వరకు చదివిన, అప్పుడే బంద్ అయిపోయినా.
ఎక్కడ చదివినావు? ఓకే.
మా పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది.
సరే, ఇప్పుడు ఇంత మంచిగా జరిగింది కదన్నా.
అది జరిగిపోయింది, జరిగింది.
సరే, నీకు ఒక మంచి అంటే మనశ్శాంతి ఉంది అనుకోవాలి.
మనశ్శాంతి
ముఖ్యంగా ఏంటంటే నువ్వు అనుకున్న లక్షణాలన్నీ కొన్ని జరిగినాయి, పనులు కావచ్చు.
జరిగినాయి
జరిగినాక ఏమనిపించింది, ఒక ఆలోచన వచ్చింది, గుడి నిర్మాణం మంచిగా అయింది, పర్వాలేదు.
మంచిగా.
కానీ ఈ గుడి నిర్మాణంలో నీ ఒక్కని పాత్రనే ఉందా, ఇంకా మిగతా వాళ్ళు ఎవరన్నా?
ఎవ్వరి పాత్ర లేదు. నేను అమ్మవారికి, అమ్మ నన్ను సుఖ సంతోషంగా నేను నీ ఒక కాల్లో నిలబడి నీకు మొక్కుకుంటున్నా కదా, అదే నాకు సంతోషంగా మీరు చేశారనుకో, నేను కూడా మిమ్మల్ని ఒక చిన్న గృహం లేక కట్టుకొని మీ ప్రదర్శనంలో ఉంటానని నేను అప్పుడు మొక్కుకున్నాను.
అవును, చేసుకో.
అదే భావన నాకు ఇప్పుడు వచ్చి అమ్మవారితోటి నేను అమ్మకు గుడి కట్టడం జరిగింది.
ఓకే.
మంచిగానే గుడి కట్టుకున్నాను.
ఎంత ఖర్చు అయ్యిండొచ్చు అన్న జనరల్గా?
ఇక అమ్మవారి ఖర్చుకు చెప్తే బాగుండదు.
అంటే జనరల్గా పబ్లిక్ కూడా అనుకుంటారు కదా, అరే ఎంత అయ్యిండొచ్చు అని.
అయితే అయింది 60-70 లక్షల వరకు వస్తున్నాను.
60-70 లక్షలు అంటే ఏమన్నా, అంటే నేనేమంటున్నా అంటే 60-70 లక్షలు అని నువ్వు ప్రేమతోటి కట్టించినావు, No problem.
అవును, అవునవును.
కానీ ఇక్కడ అంశం ఏంటంటే ఇప్పుడు కొందరు దాతలు కూడా రావచ్చు, కొందరు ఇష్టంతో నేను ఇది ఇస్తా అది ఇస్తా అంటారు కదా, అట్లా ఎవరైనా వచ్చిరా?
అట్లా ఎవ్వరు లేరు. నాకు ఒక 5-6 మంది ఇటుకలు ఇప్పించారు.
ఓకే.
ఒక తిరుమలాపురం రాములు గౌడ్ అని ఒకటి మన గ్రిల్స్ ఇప్పించాడు.
ఓకే.
ఇక వేరే వాళ్ళు మీద కలసం కొరకు వేరే వాళ్ళు, ఇక చిన్న చిన్న విషయాలు కొంత కొంత హెల్పింగ్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఒక 5,000 10,000 ఏదో వాళ్ళ శాతం వాళ్ళ ప్రేమతోటి వాళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు.
వాళ్ళ ప్రేమతోటి, భక్తితోటి.
అట్లా
ఓకే, మరి నీకు అంటే మీరు సొంతంగా కట్టాలనుకున్నారు కదా, మరి అది ఎందుకులే అని ఫీలింగ్ నీకు రాలేదా?
అవును.
ఎందుకు ఇస్తారు లేండి అన్న అని చెప్పేసి?
అది ఆ విషయం చెప్తే ఎందుకు అమ్మవారి మీదేనా, లేకపోతే మాది ఏం లేదా, మాకు ఒక రూపాయికి కూడా తలగని అమ్మవారికి తగిలి అని వాళ్ళు ప్రేమతో ఇచ్చేటప్పుడు నేను అమ్మవారికి పెట్టవలసిందే, కాదననికి వీలు ఉండదు కదా గట్లా అని ఆ విధంగా జరిగింది.
అంతే. అవును, ఉండదు. ఓకే, రైట్.
ఆ విధంగా ఇక్కడ చాలా అమ్మవారు చాలా స్పష్టమైన చాలా పవిత్రమైన అమ్మవారు. అంటే ఈ కాలంలో అప్పుడు ఏం చేశారంటే ఇట్టకెళ్ళి కళ్ళలు ఉన్నాయనుకో, కళ్ళంసు కానీ ఏమన్నా పెట్టిర్రు అనుకో, ఈడ పండుకునేది ఎవరు లేరు, అమ్మవారే చూసుకోవాలి.
ఓకే, చూసుకోవాలి అంటే నమ్మకం అన్నట్టు.
అప్పుడు నమ్మకం అయితే అప్పుడు ఆ నమ్మకంతో ఇట్లా 5 మంది 6 మంది ఎవరన్నా దొంగతనానికి వచ్చారనుకో, అక్కడనే ఈ కళ్ళాల మీద ఉండేది.
ఓకే,
ఈ ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ఏరియాలో, ఈ ఏరియాలో తెలుసు కాబట్టి సత్యవంతురాలు, అంత సత్యం ఈ అమ్మవారిది.
అదే అదే అంటే సత్యం అనుకోవచ్చు ఇక. ఓకే.
ఎందుకంటే రాత్రి దొంగతనం ఎవరైనా చేశారనుకో ఇక్కడనే ఉండాలి కళ్ళ మీదనే. పొద్దుగాల నీ ఓనర్స్ వచ్చినప్పుడే వెళ్ళాలి వాళ్ళు, అంతవరకు పోయేదే లేదు.
అదే ఒక సత్యం అని నమ్మొచ్చు అమ్మవారు.
నమ్మవచ్చు ఈ అమ్మవారు.
ఓకే అన్న, ఇప్పుడు నేను అడిగే ఇంకొకటి అంశం ఏంటంటే, గుడి నిర్మాణం పూర్తయింది వాస్తవానికి అయితే మనం ప్రత్యక్షంగా కూడా చూస్తున్నాం.
పూర్తి.
అంటే ఈ కార్యక్రమం ధ్వజస్తంభ ఆరోహణ కానీ లేకుంటే ఎన్ని రోజులు ఈ కార్యక్రమం జరుగుతుందన్న?
అవును, 3 రోజులు కార్యక్రమం జరుగుతుంది.
ఓకే,
21, రేపు 21వ తారీఖు నుంచి 23 తారీఖు దాకా ప్రతిష్ట.
21 రోజు ఏం జరగవచ్చు అన్న?
21 రోజు నుంచి హోమము, మన అమ్మవారి మొత్తం ప్రతిష్టాపన అనేది ఇప్పుడు ఏంటంటే మొత్తం హోమం కార్యక్రమాలు ఉంటాయి కదా, అటువంటి సందర్భంలో ఇప్పుడు అయ్యగారులు మొత్తం చెప్పారు, దాని ప్రకారంగా అది జరుగుతుంది.
హోమం. అవును. ఓకే, అంటే 22కి ఏం జరగవచ్చు అన్న?
22 కూడా అంటే ఫస్ట్ రోజు గణపతి పూజ ఏమి అయ్యగారులు చెప్పారు, ఆ విధంగా జరుగుతుంది.
ఓకే,
22వ తారీఖు రోజు అది మనకేమో చెప్పారు, అన్ని బ్రహ్మన్స్ వాళ్ళు చెప్పిన ప్రకారం, ఆ పంతులు చూసుకున్న ప్రకారంగా అమ్మవారికి ఏమేమి చేయాలనేది వాళ్ళు కూడా చెప్పారు.
అదే అదే వాళ్ళు బ్రాహ్మణులు పంతులు చూసుకుంటారు. ఇంకొకటి అన్న, మీరు ఒక విషయంలో సంతోషపడాలి.
అదే
ఎందుకు తెలుసా? 23 తారీఖు రోజు పెద్ద కార్యక్రమం ఉంటుంది.
అవును.
నేను అనుకుంటున్నా అదే 23 తారీఖు రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు వారి సొంత జిల్లాలో కావచ్చు, లేదంటే వారి సొంత ప్రాంతం కావచ్చు, అక్కడ కూడా ఏం జరుగుతుంది, రేణుకా ఎల్లమ్మ తల్లి కార్యక్రమం పెద్దగా జరుగుతుంది పోలేపల్లిలో.
అచ్చా, పోలేపల్లి. అవును,
సో నీ కూడా ఏంటంటే నేను అనుకుంటున్నా మీ అదృష్టం కూడా అనుకుంటున్నా అట్లా జరగడం. ఏమంటారు?
అది కూడా కరెక్టే, వాస్తవం.
రెండు ప్రోగ్రాంలు ఒకే రోజు కదా, సరే కొంత మనకు ఒక సంతోషంగా ఫీల్ కావచ్చు, అంతే కదా?
అవును, మంచి విషయం అది. అవును
రైట్ అన్న, ఇప్పుడు ఈ గుడి నిర్మాణం జరిగింది కదన్న మొత్తం, మీరు జర గట్టిగా మాట్లాడాలి, ఎందుకంటే చాలా నిదానం మాట్లాడి నాకు అర్థమైతే లేదు.
అవును అవును అవును
ఇప్పుడు ఇక్కడ విగ్రహాలు ఉన్నాయన్న, ఎంత ఎక్కడి నుంచి చేయించారు?
అవును అవును.
ఇక్కడ మేస్త్రీలతోటా లేకుంటే బయటికి నుంచా?
చెన్నై వాళ్ళకు పిలిపించి ఇక్కడనే చేపించాము.
చెన్నై వాళ్ళు తయారు చేసిన వాళ్ళు.
చెన్నై వాళ్ళని తయారు చేసినాము.
అంటే ఇక్కడ ఉన్నటువంటి లోపల టైల్సా లేకుంటే గ్రానైట్ అన్న?
ఈ టైల్స్ గ్రానైట్ రెండు ఉంటాయి, రెండు ఉంటాయి.
రెండు ఉన్నాయి. అందులో ఇక్కడ మీరు నిర్మాత అని పెట్టుకున్నారు.
అవును, నిర్మాత అని నేనే.
మీరే కదా? మొత్తం బాధ్యత కాబట్టి ఏం ఎవరు ఆబ్జెక్షన్ చేయరు?
మొత్తం బాధ్యత నేనే. ఎవ్వరు ఏం ఆబ్జెక్షన్ మన ఇష్టంతో చేసుకున్నాం.
మన ఇష్టంతో మనం చేసుకున్నాం. అంటే ఇప్పుడు దాదాపు అన్న ఇక్కడ వేసిన బండలు కానీ ఇవన్నీ నాణ్యమైనవి కదా?
నాణ్యమైన.
మన్నిక గట్టివే.
అవునవును.
ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు అన్న?
ఇది దాదాపు వందల సంవత్సరాలు ఉంటుంది.
100 సంవత్సరాలు.
అవును.
అంటే అంత స్టాండర్డ్గా కట్టించారు.
అంత స్టాండర్డ్గా కట్టేసాం.
ఓకే, రైట్. ఇది మొత్తానికైతే పూర్తిగా అయిపోయినట్టే.
పూర్తిగా అయిపోయినట్టే. అమ్మవారి గుడి మైసమ్మ టెంపుల్ అనేది, ఈ పల్లెగడ్డ మైసమ్మ అనే టెంపుల్ పూర్తిగా అయినట్టు.
పూర్తి అయినట్టే. Okay, right.
అంతే.
అన్న, చివరి దశలో ఉంది కార్యక్రమం. ఇప్పుడు అసలు కార్యక్రమం 2-3 రోజుల్లో ఉంది.
మంచిది.
అంటే ఒక కార్యక్రమం చేసేటప్పుడు ముఖ్యులు అంటే అతిథులు కూడా ఉంటారు, ముఖ్య అతిథులు. అంటే ఈ కార్యక్రమానికి ఎవరెవరు వస్తున్నారు అన్న?
మన టీవీ S3 టీవీకి నమస్కారం. మనం ముఖ్యంగా అంటే ఇక్కడ పల్లెగడ్డ వారి అమ్మవారి దేవస్థానం నిర్మించి కూడా నాకు 2-3 ఇయర్స్ నుంచి మెల్లమెల్లగా జరుపుకుంటున్నాను.
ఓకే.
ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అమ్మవారు చాలా స్పష్టంగా చాలా సత్యవంతురాలు. ఇక్కడ ప్రతి అనుకున్న పనులు కూడా ఎవరు కోరుకుంటే వాళ్ళ పనులు కూడా చాలా స్పష్టంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు దేశాలు, పూనాలు, బొంబాయి ఎక్కడ పోయినా వాళ్ళు కూడా చాలా ఇక్కడ మొక్కిపోయి ఒక కొబ్బరికాయ కొట్టిపోయారు అనుకో, వాళ్ళ సుఖ సంతోషం ఎవరింటికి వాళ్ళు చేరుకుంటారు. ఇక్కడ ఇప్పటి నుంచి కాదు, 350 సంవత్సరాల నుంచి 400 ఏగార్లు ఇక్కడ హోమం పెట్టి చెప్పారు. ఇప్పటి ఈ అమ్మవారు ఇక్కడ ఇప్పటిది కాదు, చాలా రోజుల క్రితం అనేది సత్యవంతురాలని చెప్పంగా మాకు కూడా అందరికీ ఆనందం కలిగిస్తున్నది. ఇక్కడ ఏ ఏరియాలో, ఇక్కడ కులచర్ల మండలం కానీ ఎక్కడ ఉన్నా కానీ అందరు ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఆదివారము, మంగళవారము, శుక్రవారము ప్రతిరోజు ఇక్కడ పూజలు పునస్కారాలు యాటలతో, కోడి పుంజులతో కూడా మంచిగా జరుపుకుంటున్నారు. ఆ విధంగా ఇక్కడ అమ్మవారి ఇక్కడ చాలా ఆనందంగా ఇక్కడ జరుగుతూ ఉన్నది. అందులోనే మేము ఏం చేసినామంటే అమ్మవారి కూడా మేము కూడా ఆలోచనతోటి మొక్కి కూడా అమ్మవారికి సుఖ సంతోషంగా అమ్మ మమ్మల్ని మీరు చూసుకుంటే అనుకొని మేము ఒక కాలు మీద నిలబడి మేము మొక్కుకుంటే మాకు కూడా కొన్ని పనులు జరిగిపోయినాయి. కాబట్టి అమ్మవారి కూడా చాలా ఆనందంగా మేము ఖుషిపడి అమ్మవారి దేవాలయం నిర్మించడం జరిగింది.
ఓకే అన్న, ఇక్కడి వరకు జరిగింది కదా. ఇప్పుడు రేపు, ఎల్లుండి, ఇంకొక ఎల్లుండి, 21, 22, 23, 3 రోజులు ఉన్నాయి.
అవును. 3 రోజులు.
3 రోజులలో మీరు ఎవరెవరిని ఎప్పుడు రమ్మని పిలిచింది?
3 రోజులలో ప్రతి ఈ మండలం మొత్తానికి ఇన్ఫర్మేషన్ ఆటో కట్టి కూడా అందరికీ అడ్వర్టైజ్ చెప్పడం జరిగింది.
ఓకే.
ప్రతి ఒక్కరికి అందరికీ తెలియజేయడం, కార్డ్స్ పంచడం అన్నీ జరిగింది. అందరూ రేపు 21వ తారీఖు నుంచి స్టార్ట్ జరుగుతున్నది. 21, 22, 23 రోజు ప్రతిష్టాపన అమ్మవారి పెద్ద ఎత్తున గజస్తంభము అమ్మవారి ప్రతిష్టాపన అవుతుంది. ఇంకోటి వేరే ఇంకోటి ఎరుపులి కానీ మన పోతరాజు కానీ వాళ్ళతో పాటు పెద్ద ఎత్తున అది కార్యం జరుగుతుంది. మరి 3 రోజులు కంటిన్యూ అన్నదానం ప్రసాదం అదొకటి జరుగుతుంది. ఇవన్నీ అమ్మవారి దృష్టిలో ఇక్కడ మేమేమనుకున్నామో అన్నీ కూడా ఇక్కడ అన్ని జరిపిస్తున్నాము.
అంటే నేనేమంటున్నానంటే ఒక గుడి నిర్మాణం జరిగేటప్పుడు ఏముంటుందంటే స్థానిక ఎమ్మెల్యేను, మాజీ ఎమ్మెల్యేను, సర్పంచులను, జడ్పీటీసీలను ఇట్లా పిలుస్తారు కదా, ఈ కార్యక్రమానికి మీరు పిలిచిరా లేదా అని?
అవును, పిలిచినాం. అందరూ సార్లు కూడా అందరికీ కార్డ్స్ పంపించడం జరిగింది. మొత్తం 21 నుంచి 23 లోపల మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు రండి, వీలైన సమయానికి మీరు రండి, మా ఇక్కడ కార్యాన్ని కూడా మీరు వచ్చి విజయవంతం చేయండి అని కూడా మేము పోయి ఇవ్వడం జరిగింది.
అదే వీలైన సమయానికి, విజయవంతం
అందుకొరకు అందరు వాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రాంతానికి మీరు ఇచ్చిన ప్రచారం బాగానే ఉంది. అంటే ఒక 1000 మంది, 2000 మంది, 3000 మంది అనే మన ఆలోచన ఉందా వచ్చేటోళ్ళు?
ఉంది ఉంది.
ఎంతమంది?
ఎక్కువనే 5-6 వేల మందికి వీటికి వచ్చే అవకాశాలు మొత్తానికి అందరికి 5-6 వేల మంది వరకు.
అబ్బా, 5-6 వేలు. మరి 5-6 వేల మందికి ఇక్కడ నీళ్లు తాగనీకి ఉన్నాయా మరి ఎండాకాలం?
తాగనీకైతే ఇక్కడ లేదు. ఒక వాటర్ ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంక్ నీళ్ళు ఎవరు తాగరు.
ఓకే,
ఎందుకంటే ఇక్కడ మంచిగా అన్ని అరేంజ్మెంట్ అన్ని ఎన్ని విధాలుగా నేను ఇక్కడ చేపిస్తున్నాను.
అంటే వాటర్ తెప్పిస్తున్నారు, వాటర్ ట్యాంకర్స్ అట్లా
నేను చేపిస్తాను. వాటర్ ట్యాంకర్స్, వాటరు, మంచి ఫిల్టర్ వాటరు అన్నీ ఇక్కడ సమయాన్ని బట్టి అందరికీ ఇక్కడ అరేంజ్మెంట్ చేపిస్తున్నాను.
చేపించడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నాను.
అయితే ఇంకొక విషయం ఏంటంటే భోజనాలు ఏమైనా ఉండొచ్చా?
భోజనాలు 3 రోజులు అన్నద ప్రసాదం 3 రోజులు కంటిన్యూ. ఇక్కడ ఎవరి భోజనం చేసుకోకుండా మొత్తం ఇక్కడనే మొత్తం ఈ ప్రాంతం వాళ్ళకు, తండ వాళ్ళకు, దూరం నుంచి వచ్చిన వాళ్లకు ప్రతి ఒక్కరికి ఇక్కడనే మొత్తం అరేంజ్మెంట్ చేయడం జరిగింది.
అదే ఇక్కడ ప్రాంతాల వాళ్ళు, తండాల వాళ్ళు, మీరు అనుకున్నట్లు జరుగుతుందా మరి ఈడి వరకు?
జరుగుతుంది.
ఇప్పటి వరకు అయితే.
అవును.
అంటే మరి ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడనే ఉంటారా, మళ్ళీ వెళ్ళిపోతారా?
ఏంది అమ్మవారి ఉన్నప్పుడు ఇక ఉండవలసిందే. అమ్మవారిని ఇంత చేసి కూడా ఎక్కడ పోలేం కదా.
అలేలే,
ఇక పోయినామనుకో ఇక్కడ ఇక అది కాని పరిస్థితి అట్లా.
అదే మీరు ఇంత ఓకే రైట్. ఇప్పుడు మీరు భక్తులకు ఇచ్చే ఒక సమాచారం ఏమిటి? అందరు రమ్మంటారు, ఎట్లా రమ్మంటారు?
భక్తులకు మేము ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మేము చేసినప్పుడు భక్తులకు రామని చెప్పవలసిందే కదా.
అదే అదే ఎట్లా రమ్మంటున్నారు? ఇప్పుడు ఆటోలు కూడా లేవు మీకు. నేను ఏమంటున్నా అంటే లోపలి ప్రాంతం ఇది, మీరు ఒకసారి ఆలోచన చేయాలి.
అవును
ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నప్పటికీ కూడా మీరు భోజనాలు ఏర్పాటు చేస్తారు, తాగడానికి వాటర్ కూడా ఏర్పాటు చేస్తారు, అన్ని రకాల ప్రాంతాల వాళ్ళు ఇక్కడికి వస్తారు.
అవును అవును
కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే రావడానికి తిప్పలవుతుంది. అప్పుడు ఏమైనా ఇప్పుడు కటింగ్ ఉంది, కటింగ్ నుంచి ఇక్కడికి రావడానికి ఏమన్నా ఆటో సౌకర్యాలు కానీ బస్సులు కానీ ఏమన్నా ఉండే అవకాశాలు ఉంటాయా?
అవును. బస్సులు ఉన్నాయి సౌకర్యం. సాయంత్రము 4 గంటలకు బస్సులు ఉంటుంది.
ఓకే
ఇక్కడ మళ్ళీ ఒక 3 కిలోమీటర్లు 2 కిలోమీటర్ల దూరం నుంచి బస్సులు వెళ్తూ ఉన్నది.
ఓకే
ఇక్కడ సాయంత్రం ఒక నింగంపల్లికి వెళ్తుంది. ఇక్కడికి వెళ్ళి గండి చెరువుకి వెళ్ళి ఇట్లా పిల్లలు స్కూల్ పిల్లలకు పోయే బస్సు అది ఒకటి కన్వెంట్ ఉంటుంది ఇక్కడ.
ఓకే ఓకే రైట్. మొత్తానికి అయితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఓకే రైట్.
సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
ఏది ఏమున్నా మీ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటున్నాము.
మేము కోరుకుంటున్నాం.
Thank you.
రాజకీయ జీవితం, రాజకీయ జీవితం.